Hi friends, welcome to my channel. Government సంస్థలో ఉద్యోగాలకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా Central Government Jobs అనమాట. అన్నీ కూడా పర్మనెంటే. అవన్నీ ఆఫీసర్ పోస్టులకి ఇస్తున్నారండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అండ్ ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మన సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్ ఉంటుంది అండ్ జాబ్ కూడా మన సొంత రాష్ట్రంలోనే ఉంటుంది. శాలరీ మీకు one lakh forty six thousand ఉంటుందండి. అండ్ మీకు లాస్ట్ డేట్ ట్వంటీ ఎయిత్ September వరకు కూడా టైం ఉంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే I R D A I dot G O V dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. కెరీర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ కింద చూడండి, కెరీర్స్ అని ఆపర్చునిటీస్ నోటిఫికేషన్స్ అని ఉంది కదా, నోటిఫికేషన్స్ అని క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కిందకి స్క్రోల్ చేయండి, ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి, నోటిఫికేషన్ అసిస్టెంట్ మేనేజర్ అన్నారు కదా, నోటిఫికేషన్ అసిస్టెంట్ మేనేజర్ రిక్రూట్మెంట్ అనమాట. ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే మనకి నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Insurance Regulatory and Development Authority of India. మీకు IRDAI అంటే Insurance Regulatory and Development Authority of India. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఇది చూడండి, హైదరాబాద్లోనే ఉంది ఆఫీస్. సో వీళ్ళు ఆన్లైన్లోనే అప్లికేషన్ అప్లై చేయాలన్నమాట. మీరు ఆన్లైన్లోనే అప్లై చేయాలి. ఇది దేనికోసం అంటే recruitment notification for the post of assistant manager పోస్టులకి ఇస్తున్నారనమాట. ఇది ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు ఇది ఎగ్జామ్ ప్యాటర్న్, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫేజ్ వన్ ఉంటుంది preliminary exams, phase two descriptive exams conduct చేస్తారనమాట. ఈ రెండు త్రూ అయిన వాళ్ళకి ఫేజ్ త్రీ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని మెరిట్ లిస్ట్లోకి తీసుకుంటారు. ఇక్కడ మనకి పోస్ట్ వైజ్ డీటెయిల్స్ చూద్దాము. Name of the post assistant manager, unreserved వాళ్ళకి ట్వంటీ వన్ పోస్టులు ఇచ్చారండి. E W S four, O B C twelve, S C eight, S T four. Total మీకు ఫార్టీ నైన్ పోస్టులు ఉన్నాయి. అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి మీకు ఏ క్యాస్ట్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ ఇస్తున్నారు చూడండి. Website link open for online registration of applications అంటే మీరు అప్లికేషన్స్ అప్లై చేయడానికి ఆన్లైన్లో ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ అండి, ఆల్రెడీ స్టార్ట్ అయింది. అదేవిధంగా last date for submission of online applications and payment twentieth September వరకు కూడా టైం ఇస్తున్నారు. వన్ మంత్ టైం ఇస్తున్నారు. ట్వంటీయత్ సెప్టెంబర్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు ఫేజ్ వన్ అనేది ప్రిలిమినరీ ఎగ్జామ్స్ మీకు మీ will be informed in due course, ముందు మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తారనమాట.
మీరు దీనికోసం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే I R D A I dot G O V dot in. మనం ఏ వెబ్సైట్ అయితే వచ్చామో సేమ్ వెబ్సైట్, అందులోకి వెళ్ళి మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఆన్లైన్లో కూడా అప్లికేషన్ అనేది recruitment for the post of assistant manager select చేసుకోమని చెప్తున్నారు. దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే age limit minimum twenty one years ఉండాలండి. మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు జనరల్ వాళ్ళు. అండ్ మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. ఓబీసీ వాళ్ళకి ఫైవ్ త్రీ ఇయర్స్ ఉంది. అదేవిధంగా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి మళ్ళీ కేటగిరీని బట్టి కూడా ఉంది. మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఎలా ఉండాలి అంటే మీకు ఈ ఫార్టీ నైన్ పోస్టుల్లో కూడా మళ్ళీ కొన్ని స్ట్రీమ్స్ ఇచ్చారనమాట. Actuarial, finance, law, I T and research, journalist, ఈ విధంగా సిక్స్ స్ట్రీమ్స్ అనేది ఇస్తున్నారు. ఇందులో మీకు యాక్చురియల్లో ఫైవ్ పోస్టులు ఉన్నాయి. దానికి మీ క్వాలిఫికేషన్ ఏంటంటే గ్రాడ్యుయేషన్ విత్ సిక్స్టీ పర్సెంట్ అంటున్నారు marks and seven papers passed of I A I pass అయిన వాళ్ళు, గ్రాడ్యుయేషన్ సిక్స్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చంట. ఫినాన్స్ పొజిషన్కి వచ్చేసి మీకు ఫైవ్ ఉన్నాయండి. Graduation with minimum sixty percent, అది కూడా మీకు A C A, A I C W A, A C M A, A C S, C F A ఈ కోర్సులు చేసిన వాళ్ళు గ్రాడ్యుయేషన్లో సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లాలో ఫైవ్ పోస్టులు ఉన్నాయి. Bachelor degree in law with sixty percent, అన్నీ కూడా మీకు మినిమం సిక్స్టీ పర్సెంట్ రావాలి. ఏ రిలవెంట్ ఫీల్డ్లో వాళ్ళకి డిగ్రీ అనేది ఉండాలి. అండ్ ఐటీకి వచ్చేసి మీకు ఫైవ్ పోస్టులు ఉన్నాయి. బ్యాచిలర్స్ డిగ్రీ అనేది మీరు electrical or electronics or electronics and communications or information technology or computer science, triple E, E C and I T computers వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు సిక్స్టీ పర్సెంట్ అగ్రిగేట్తో. లేదంటే కనుక masters in computer applications M C A చేసి ఉంటారు కదా, సిక్స్టీ పర్సెంట్ వాళ్ళని అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే కనుక bachelor's degree in any discipline with post graduation అంటే పీజీ చేసిన వాళ్ళు, అది కూడా మీకు కంప్యూటర్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో పీజీ చేసిన వాళ్ళు సిక్స్టీ పర్స్ సిక్స్టీ పర్సెంట్తో అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ రీసెర్చ్కి ఫైవ్ పోస్టులు ఉన్నాయండి. Masters degree or two year post graduation diploma, economics, econometrics, quantitative economics, mathematical economics, integrated economics course, statistics, mathematical statistics, applied statistics, statistics and information. వీళ్ళు సిక్స్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. జర్నలిస్ట్ పోస్ట్కి వచ్చి మీకు ట్వంటీ ఫోర్ పొజిషన్స్ ఉన్నాయి. గ్రాడ్యుయేషన్, సో దీనికి ఎనీ డిగ్రీ సిక్స్టీ పర్సెంట్తో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ పోస్ట్కే ఎక్కువ ఉన్నాయండి, జనరల్ జర్నలిస్ట్ పొజిషన్కి ఎక్కువ ఉన్నాయి పోస్టులు. అండ్ మీకు ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు కాబట్టి ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. డిగ్రీ చేసిన వాళ్ళు, సిక్స్టీ పర్సెంట్ ఉన్నవాళ్ళు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఫేజ్ వన్ ఎగ్జామ్ ఉంటుందండి. ఫేజ్ వన్ కండక్ట్ చేస్తారు, అది ప్రిలిమినరీ అనమాట. దానిలో త్రూ అయిన వాళ్ళకి, ఫేజ్ వన్లో త్రూ అయిన వాళ్ళకి next phase two descriptive examination conduct చేస్తారు. తర్వాత ఫేజ్ త్రీ ఇంటర్వ్యూకి కాల్ చేస్తారనమాట. ఈ విధంగా ఉంటుంది. అయితే మీకు ఫేజ్ వన్లో ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే ప్రిలిమినరీ ఎగ్జామ్కి ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఇస్తారు, వన్ సిక్స్టీ మార్క్స్ కండక్ట్ చేస్తారు, నైంటీ మినిట్స్ టైం ఇస్తున్నారు. అందులో మళ్ళీ మీకు ఈచ్ టాపిక్ రీజనింగ్ లా reasoning forty marks, English language forty marks, general awareness forty marks, quantitative aptitude forty marks, total మీకు వన్ సిక్స్టీ మార్క్స్ కండక్ట్ చేస్తారండి. ఇది త్రూ అయిన తర్వాత మీకు phase two descriptive exam conduct చేస్తారనమాట. దీనికి ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే దీనిలో మళ్ళీ paper one, paper two, paper three ఉంటాయి. పేపర్ వన్లో ఇంగ్లీష్ హండ్రెడ్ మార్క్స్కి, పేపర్ టూలో economics and social issues impacting insurance hundred marks, paper three insurance and మేనేజ్మెంట్లో హండ్రెడ్ మార్క్స్. మొత్తం మీకు ఈచ్ సిక్స్టీ మినిట్స్ టైం ఇస్తున్నారు. సో డిస్క్రిప్టివ్ అయిపోయిన తర్వాత, ఇది కూడా త్రూ అయిన తర్వాత మీకు ఇంటర్వ్యూ కాల్ చేస్తారు. అప్పుడు మిమ్మల్ని మెరిట్ లిస్ట్లోకి తీసుకుంటారనమాట. త్రీ ఫేజెస్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సెలక్షన్ ప్రాసెస్. దీనికి పే స్కేల్ ఎలా ఉంటుంది అంటే చూడండి, స్టార్టింగే మీకు అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ కదా, forty four thousand five hundred per month అనేది బేసిక్ పే. దీనికి మీకు చాలా రకాల అలవెన్సెస్ ఉంటాయండి. చూడండి ఇక్కడ dearness allowance, house rent allowance, qualification allowance, city compensatory allowance, grade allowance and other requisites చాలా రకాలు ఉంటాయి. అన్నీ కూడా కలుపుకొని వాళ్ళే మెన్షన్ చేస్తున్నారు. One lakh forty six thousand salary వస్తుంది కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం ఇస్తున్నారు. అండ్ మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు ఉంది. అదేవిధంగా తెలంగాణలో హైదరాబాద్ ఉంది. అండ్ రిమైనింగ్ వాళ్ళకి వేరే స్టేట్ల వాళ్ళకి వాళ్ళ స్టేట్లో కూడా ఉంది, చెక్ చేసుకోండి. అండ్ ఫేజ్ వన్కి అనమాట ఇది. అదేవిధంగా ఫేజ్ టూ, ఫేజ్ టూకి మీకు రెండు రాష్ట్రాల వాళ్ళకి హైదరాబాద్ అనేది ఇస్తున్నారనమాట. తర్వాత ఎగ్జామినేషన్ ఫీజు, అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుందండి. రిమైనింగ్ వాళ్ళు other than S C, S T, P W, general వాళ్ళు అందరూ కూడా ఎగ్జామినేషన్ ఫీ అనేది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. సిలబస్ కూడా అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు ఇదే నోటిఫికేషన్లో. సో మీరు అన్ని నోటిఫికేషన్ తరోగా చదువుకొని మీరు అప్లై చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఛాన్స్ అయితే మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ వరకు కూడా లాస్ట్ డేట్ అండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.